హౌసింగ్ అవుట్లుక్కి స్వాగతం. Landmark Judgements on Consumer Law and Practice ఈ పుస్తకం వినియోగదారులకు సంబంధించిన ప్రతి రంగం గురించి వారి ప్రాథమిక హక్కులు అవగాహన కల్పించడానికి, వారి బాధ్యతలు మరియు విధుల గురించి తెలియజేస్తుంది. క్రాస్ వెరిఫికేషన్ చేసుకోకుండా ఇళ్ళు, వెంచర్ల ప్లాట్లు, అపార్ట్మెంట్ ప్లాట్లు కొనుగోలు చేసి మోసపోయి కోర్టు ద్వారా ఏ రకంగా న్యాయం పొందారంది ఈ పుస్తకంలో గల 238 నుండి 287 పేజీలు సూచిస్తున్నాయి. హాయ్, నా పేరు Deviprasad. గత 15 సంవత్సరాలుగా ఎంతోమంది కస్టమర్స్కి ఇళ్ళు, వెంచర్ల ప్లాట్లు, అపార్ట్మెంట్ ప్లాట్లు కొనుగోలు, అమ్మకాలప్పుడు డాక్యుమెంట్స్ క్రాస్ వెరిఫికేషన్ దగ్గర నుంచి దస్తావేజ్ రిజిస్ట్రేషన్ వరకు కావాల్సిన అన్ని రకాల సేవలను స్వయంగా అందిస్తూ రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ద్వారా వారికి సంపదను సృష్టిస్తున్నాను. విజయవాడ అర్బన్ మరియు పరిసర ప్రాంతాలలో మీరు కూడా ఇళ్ళు, ఇంటి స్థలాలు, అపార్ట్మెంట్ ప్లాట్స్, వెంచర్లో ప్లాట్లు, ఇన్వెస్ట్మెంట్ ప్లాట్స్, పొలాలు మరియు కమర్షియల్ ప్రాపర్టీస్ కొనాలన్నా, అమ్మాలన్నా, రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ద్వారా లాభాలు పొందాలన్నా నా నెంబర్ 7382222922ను మీ మొబైల్లో సేవ్ చేసుకుని వాట్సాప్ చాట్ ద్వారా సంప్రదించండి. మా వెబ్సైట్ www.housingoutlook.in. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ విలువైన సూచనల్ని, సలహాలని కామెంట్ రూపంలో తెలియజేయండి.